నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో ప్రముఖ ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ డాక్టర్ హర్షవర్ధన్ ఆధ్వర్యంలో అన్ని రకాల సౌకర్యాలతో ఇల్లెందులోని పాత బస్టాండ్ సమీపంలో ప్రజా వైద్యశాలను Yellandu municipal chairperson Dammalapati Venkateswararao, M L A Koram Kanakaiah ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇల్లెందు మున్సిపల్ చైర్పర్సన్ డివి మాట్లాడుతూ నియోజకవర్గంలో పాటు గుండాల, ఆళ్లపల్లి, కారేపల్లి మండలాల ప్రజలకు ప్రైవేటు వైద్య సేవలకు వెళ్లాలంటే ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, హైదరాబాద్ వంటి దూర ప్రాంతాలకు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడిందని, కానీ ప్రస్తుత ప్రజలకు ఆ బాధలు తప్పాయని, ఇల్లెందులోని పలువురు వైద్య నిపుణులచే అన్ని సౌకర్యాలతో డాక్టర్ హర్షవర్ధన్, టి రవి, తేజశ్రీలు ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి ప్రజలకు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇల్లెందులోనే ప్రజా వైద్యశాలలో మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చారని అన్నారు. ఎముకలు, కీళ్లు, చెవి, ముక్కు, గొంతు, స్త్రీలకు సంబంధించిన ప్రత్యేక వైద్య సేవలు అందించనున్నారని పేర్కొన్నారు. ప్రసూతి వైద్య సేవలు, general medicine, general surgery, radiology సేవలు అందుబాటులో ఉంటాయని, యాక్సిడెంట్ కేసులో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేయనున్నారని, అత్యవసర కేసులకు అన్ని వేళలా వైద్య చికిత్సలు అందించనున్నారని, అంబులెన్స్ సౌకర్యం కూడా ఉన్నట్లుగా వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ M L A Gummadi Narsaiah, Dindigala Rajender, D S P Chandrabhanu, C I Satyanarayana, vice chairperson Jani Pasha, అఖిలపక్ష ముఖ్య నాయకులు, ప్రముఖ డాక్టర్లు, హాస్పిటల్ స్టాఫ్, డాక్టర్ హర్షవర్ధన్ అభిమానులు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ సార్ ఒక్కసారి సార్ కట్ చేసే ముందు ఒక్కసారి ఇక్కడ చూడండి sir. Sir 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 మీరు కూడా మేడం మీరు కూడా చూడండి ఒక్కసారి. సార్ ఒక్కసారి ఇక్కడ వెయిట్ సార్ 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 ఒకసారి చూడండి. Right
ఓం దేవ్యస్య జాతవేదో దేవనాంచ దిశో దిశః దీప్యాభ్యాం ప్రదస్తం దామృతే నమః.
sir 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 ఇక్కడ సార్ సార్ ఇక్కడ
దీపం వెలిగినట్టు వెలుగుతూ ఉండాలి హాస్పిటల్. దీప్యస్య జాతవేదో నిరతింబధ్నామి దేవనాంచ దిశో దిశః.
సార్ ఇటు ఒకసారి.
దీపారాధన ముహూర్త సుముహూర్తవస్తు.
సూపర్ సార్.
ఓం దత్తం యోరావృణీమహే గాతుం విజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః.
సార్ మేడం ఇటు చూడండి మేడం ఒకసారి మేడం ఇటు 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 రైట్ మ్యామ్ మీరు కూడా ఒక్కసారి ఇటు.
ప్రియం దేవాభ్యో వృతస్తంద్రామృతదే నమః. ప్రియం దేవశ్చత్వే
వచ్చిన ప్రతి పేషెంట్ సంతోషంగా వెళ్ళాలి. మీ మీ గురించి మంచి చెప్పుకుంటూ.
సార్, ఒకసారి నిల్చోండి, దగ్గర నిల్చోండి sir. Madam
పెళ్ళైందా నీకు?
wait sir, wait sir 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 ఒకసారి మేడం.
అయ్యగారు, మీరు ఆశీర్వదిస్తే మంచిగా.
Carbon carbon copy.
అప్పుడు ఆ సిపిఐ వాళ్ళు ఉన్నప్పుడు ఎట్లా ఉండేది అంటున్నా.
Wait sir.
తిరగండి సార్, మిషనరీస్.
ఓకేనా? ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పట్టణంలో పాత బస్ స్టాండ్ సెంటర్ నందు డాక్టర్ హర్ష గారి ఆధ్వర్యంలో ప్రజా వైద్యశాలని ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకం. ఈ యొక్క అవకాశాన్ని ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో, వైద్యం అందుబాటులో లేదని చెప్పేసి ఖమ్మం, హైదరాబాదు దూర ప్రాంతాలకి టెన్షన్తో కూడుకొని పోయే పరిస్థితుల నుంచి ఈరోజు అతి తక్కువ ఖర్చుతోటి అన్ని సదుపాయాలతోటి ఆపరేషన్ థియేటర్ మొదలుకొని స్కానింగ్తో సహా ఎవ్రీథింగ్, హాస్పిటల్లో కావాల్సినటువంటి రోగులకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని కూడా కల్పించి ఈరోజు ఇల్లందు పట్టణ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా తేజకి అదేవిధంగా హర్షకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఏజెన్సీ ప్రాంతంలో కూడా ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యాలు కల్పించాలనేటువంటి మంచి ఉద్దేశంతో వచ్చిన వారికి ఆ దేవుడి ఆశీస్సులు, పట్టణ ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన ఒక్కరు అందరూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళే విధంగా వారు వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మా తరపున కూడా వారికి ఇప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి తెలియజేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.